హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఈరోజు సాయంత్రం ఫుల్గా వర్షం పడుతుంది బయట. ఇంకా పిల్లలు ఏదైనా వేడిగా తింటామంటే ఇంట్లో బ్రెడ్ ఉండే, ఇంకా బ్రెడ్ అయితే కాల్చిద్దాము. ఎగ్స్ తీసుకున్నాను ఒక మూడు, అయితే ఇంకా సరిపోదు అనేసి ఇంకొకటి వేసిన. ఫోర్ ఎగ్స్ తీసుకొని అందులో కొంచెం ఉప్పు, కారం, ఇంకా పాలు ఉంటే మనం పాలు కూడా వేసుకోవచ్చు. ఒక ఎన్ని ఒక చాయ్ గ్లాస్లో సగం పాలు పాలు కూడా వేసుకోవచ్చు. కానీ పాలు లేకుండే టైంకి ఇంకా ఉప్పు కారం వేసి కొంచెం ఆయిల్ వేసి బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత కొంచెం ఆ ఉండలు ఉండలు ఉంటుంది కారము, ఆ ఉండలు ఉండలు అనేది కొంచెం మనం వాటర్లో కలిపేస్తే కరిగిపోతుంది. ఇంకా నేను సడన్గా వేసేసిన, అది కరగట్లేదు అసలు. సరేలే అంటే కలిసిపోవట్లేదు, సరేలే ఇంకా అని చెప్పి అట్లే మిక్స్ చేసిన. మిక్స్ అయి మిక్సింగ్ అయిపోయినాక ఇంకా కొంచెం ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ ఎక్కువ వద్దు, కొంచెమే. మనం మళ్ళీ కాల్చేటప్పుడు ఆయిల్ వేస్తాం కదా, మళ్ళీ బాగోదు ఆయిల్ ఎక్కువ ఉంటే. ఇంకా కారం అయితే కొంచెం ఉండలు ఉండలు అట్లనే ఉండిపోయింది. ఎప్పుడైనా కొన్ని ఒక స్పూన్ వాటర్ తీసుకొని అందులో మిక్స్ చేసుకొని వేసుకుంటే ఇట్లా ఉండలు ఉండలు కనిపించదు. అది మంచి టిప్ అది. కానీ నేను ఇంకా సడన్గా వేసేసిన. అయితే పెన్నం పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేసుకొని బ్రెడ్ అనేది మనం ఎగ్ ఉంది కదా, ఎగ్లో ముంచుకొని పెన్నం మీద పెట్టేసుకోవాలి. ఆల్రెడీ పెన్నం వేడి ఎక్కువైందని చెప్పి బంద్ చేసిన. ఇంకా నేను మళ్ళీ ఆన్ చేసిన స్టవ్. ఇక బ్రెడ్ ముక్కలన్నీ ఇందులో మనం ఎగ్ ఉంది కదా అందులో ముంచుకొని ఇలాగా అందులో బాగా డీప్ చేసుకొని కాల్చుకోవాలి. ఇంకా ఒక ఐదు నిమిషాలు ఆగి మళ్ళీ అది బ్రెడ్ ముక్కల్ని ఉల్టా చేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఆయిల్ వేసుకొని మనం ఇది బ్రెడ్ అనేది వేసినాం కదా, తర్వాత మళ్ళీ రిటర్న్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని కాల్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ కొంచెం సైడ్లు అనేది కాలదు కదా, అట్లా పట్టుకొని కాలుస్తున్నాను.
ఇదిగోండి టూ సైడ్ మంచిగా కాలింది. మస్తు టేస్ట్ ఉంటుంది, నాకు చాలా ఇష్టం ఇట్లా. ఇక వేడి వేడిగా అయితే ఇక ముగ్గురం తినేసినాము. చాలా చాలా బాగుంది. కానీ ఇక పాలు ఉంటే బాగుండేది. ఓకే అండి, మరి వీడియో నచ్చితే అలాగే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.